Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని పెద్ద తుమ్మల దేవుని సంఘమా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనములు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రత్యేకంగా ఈ ఆదివార దినమున, ఈ మట్టల ఆదివార దినమున ప్రత్యేకంగా సంఘమంతరు కలిసి ఈ విధముగా ఏర్పాటు చేయడానికి గల కారణము ఏమిటి అంటే, 2000 సంవత్సరాల క్రితము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రపంచ మానవాళి రక్షణార్థ నిమిత్తమై, పాప విమోచన నిమిత్తమై, ప్రపంచ సర్వ మానవాళి కొరకు ఆయన ప్రాణము పెట్టి ప్రపంచ మానవాళి పాపము నుండి విడుదల చేయడానికి, పాపములో ఉంటున్నటువంటి సర్వ మానవాళిని విడిపించి తన రక్తము చేత కడగపరిచి మరల తండ్రి యొద్దకు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు తండ్రి యొద్దకు చేర్చుటకు మనందరి పాప విమోచన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు కనుక ఈ రోజు తిరుగుతూ గేరు గేరు తిరుగుతూ చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నమ్మండి, రక్షణ పొందండి, నమ్మకపోతే శిక్ష ఉంటుంది. యేసుక్రీస్తును నమ్మి రక్షణ పొందిన వానికి, నమ్మిన వానికి రక్షణ ఉంటుంది, లేకపోతే శిక్ష విధింపబడుతుంది. కాబట్టి ఈ రోజు పెద్ద తుంబళం సంఘానికి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఇంకా ఇప్పటి వరకు ఎవరైనా బాప్తిస్మం పొందకపోతే, పాప విమోచన జరగకపోతే, పాప క్షమాపణ నిమిత్తము ప్రక్షాళన చెందకపోతే, ఈ రోజు ప్రత్యేకంగా దేవుని సేవకుడుగా, దేవుని సంఘముగా, సంఘం అంతా కలిసి ఈ రోజు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఈ రోజు యేసుక్రీస్తుని నమ్మండి. యేసుక్రీస్తు నిమిత్తం మన నిమిత్తం ప్రాణం పెట్టాడు. ఈ రోజు రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా, ఆ రోజు రాజుగా ప్రతిష్ఠింపబడడానికి ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు ఈ మట్టల ఆదివార దినమున ఆయన ఈ కార్యక్రమాన్ని చేపట్టాడు. కాబట్టి వచ్చినటువంటి సంఘము చెబుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని నమ్మని వారు నమ్మండి, లేకపోతే నరకం ఉంటుంది, శిక్ష ఉంటుంది, లేకపోతే స్వర్గము దొరకదు. కాబట్టి ఈ మాట మీరు అందరూ దృష్టిలో పెట్టుకొని ఈ మాట విని, ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు, దేవుడు చెప్తున్నటువంటి మాట, సంఘము చెప్తున్నటువంటి మాట. సంఘం అందరి ద్వారా నమ్మని వారికి శిక్ష ఉంటుందని తెలియజేస్తూ ఉంది. లేకపోతే మనం దేవుని నమ్ముకొని చనిపోతే మనమందరము స్వర్గానికి వెళతామన్నటువంటి మాట తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మాట వింటున్నటువంటి దేవుని పిల్లలందరూ నమ్మి బాప్తిస్మం పొంది రక్షణ పొందమని దేవుని దాసుడుగా తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మహోపకారి పరిశుద్ధుడు అయినటువంటి తండ్రి, ఈ దినమున ప్రత్యేకంగా సాయంకాల సమయమున పెద్దతుంబళం గ్రామములో సంఘమంతా కలిసి, ఇదిగో ప్రభువా, గేరి గేరి తిరుగుతూ నాయన నీ యొక్క రక్షణ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాం. అయా, అలనాడు 2000 సంవత్సరాల క్రితము నా తండ్రి దశమి నాడు అనగా 10వ దినమున నా ప్రభువా, ఇదిగో మీరు నా తండ్రి గాడిద మీద ఎక్కించుకొని నా ప్రభువా చావుకు దగ్గరలో ఉంటూ ఇక కొన్ని దినాలలో మీరు మరణం అవుతున్నటువంటి సందర్భాలలో ఇట్టి కార్యములు మీరు జరిపించినందుకు స్తోత్రాలు. అయ్యా, మేము ఆచారముగా కాక, ఇది ఒక ఆచారముగా కాక మేము దీన్ని ఒక ఆత్మీయంగా నడుపుకుంటున్నాం. మేము దీన్ని ఒక ఆత్మీయంగా సువార్త దండయాత్ర మాదిరిగా జరుపుకుంటూ ఉన్నాం. అయ్యా, ఇది ఒక ఆచారము కాదు అని మేము మా గ్రామం అంతటికి ఈ మట్టల ఆదివారం జ్ఞాపకార్థకంగా సువార్త ప్రకటించాలన్నటువంటి ఆలోచన కలిగి మేమందరము సంఘము మేము ప్రభు ఆలోచన చేశాం. అయ్యా, ఇట్టి ధన్యత మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు. దయగల ప్రభువా, కృపగల తండ్రి, మా గ్రామం అంతటిని మీరు కాపాడండి. మా గ్రామంలో ఉంటున్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు కాపాడండి. మా గ్రామంలో ఉంటున్నటువంటి యవనస్తులు, యవన స్త్రీలు, యవన పురుషులు, అయా బాలలు మొదలుకొని పెద్దల వరకు, వృద్ధులు మొదలుకొని చంటి పిల్లల వరకు తండ్రి సమస్తమును మీరు కాపాడమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఆరోగ్యమును, ఆయుష్ను అనుగ్రహించండి. సమస్త మీ నామ ఘనత కొరకు ప్రతి కుటుంబాన్ని మీరు దీవించమని. అయా, ఇంకా మారు మనసు పొందని వారు, పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మము లేని వారు తండ్రి ఈ ప్రకటన గమనించైనా కనీసం ఇప్పుడు నుంచైనా మార్పు చెందుటకు మా గ్రామం అంతటికి అవకాశం అనుగ్రహించమని యేసుక్రీస్తు పవిత్ర నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. మన ప్రభు అయిన యేసుక్రీస్తుకే, రాజుల రాజైన యేసుక్రీస్తుకే, దావీదు కుమారుడైనటువంటి ప్రభువుకే, దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తుకే.
పాట పాడండి.